కాపు సంక్షేమ సంఘం మహిళా విభాగం ఆత్మీయ సమావేశం అరండల్పేటలో జరిగింది.
మహిళా విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో కాపు నాయకులు మాట్లాడుతూ కాపు సంక్షేమ సంఘం అనేది ఒక వ్యవస్థ అని, సమాజం బాగు కోసం కాపు సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో పనిచేస్తుందన్నారు. ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న మహిళలు వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలనే ఉద్దేశంతో ఉన్నారన్నారు. చంద్రబాబుతోని రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందనే ఉద్దేశంతో జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుంటుందన్నారు. రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీని బలోపేతం చేసేందుకు కాపు సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో పనిచేస్తుందన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రెసిడెంట్ కళావతి, జిల్లా ప్రెసిడెంట్ శ్యామ్ ప్రసాద్, జిల్లా మహిళా విభాగం ప్రెసిడెంట్ ధనలక్ష్మి, ఎర్రంశెట్టి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
Goodness of the government for the A P government, A P people కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు పెట్టుకొని, చంద్రబాబు గారు టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకొని ఈరోజు ముందుకు ఎలక్షన్స్ ముందుకు వెళ్తున్నాము. అలానే బీజేపీ గవర్నమెంట్తో కూడా బీజేపీతో కూడా పొత్తు పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. బట్ పొత్తులు అనేది రాజకీయాల్లో చాలా అవసరము, కామన్. దీన్ని ఎవరు కూడా మనం ఎక్కువ పర్సనల్గా తీసుకోకూడదు.
మనం కాపు సంక్షేమ సేనాని మనం ఒక్క కాపులమే కలిసి ఉండడం కాదండి, కాపులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలని మనం కలుపుకుంటూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని మనమే ఆయనకి ఓన్ చేయాలి. ఆ కులాలకి మనం చేయాలి పవన్ కళ్యాణ్ గారిని ఓన్ అయ్యేలాగా. అలా చేయాలంటే మనం ఏం చేయాలి?
ఈ హరిరామ జోగయ్య గారు పెట్టిన ఈ యొక్క కార్యక్రమానికి మన బండికల్లి శ్యామ్ గారు, శ్యాంప్రసాద్ గారు మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చారు. వారు చెప్పిన మాటలు చాలా ఎక్కువ చక్కగా పెట్టారు. అలానే ఈ లేడీస్ కూడా ఇంత చక్కగా వచ్చి మాట్లాడతారని మేము ఇప్పుడే చూస్తాం. చాలా చక్కగా మాట్లాడారు సోదరి సోదరీమణులు అందరూ కూడా. మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం ముందుకు తీసుకెళ్ళి మన కాపు సంఘానికి.